శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఈ తొమ్మిది పనులు ఎక్కువసేపు చేస్తే అది మరణానికి సంకేతం. హిందూ పురాణాల ప్రకారం మనం అతిగా చేయకూడని కొన్ని పనుల గురించి మన పురాణాల్లో చెప్పబడ్డాయి. ఏ పనులు చేస్తే ఒక మనిషి త్వరగా మరణిస్తాడు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. బ్రహ్మ ముహూర్తం సమయంలో మేల్కొనడం వల్ల మానవ శరీరంలోని సహజ జీవ గడియారం సక్రమంగా పనిచేస్తుంది. ఈ సమయంలో వాతావరణంలో ప్రాణవాయువు అధికంగా ఉంటుంది. దీనివల్ల శరీర, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. గరుడ పురాణం ప్రకారం ఒక మనిషి చేసే కొన్ని తప్పుల వల్ల అనారోగ్యంతో తన ఆయుష్షు తగ్గిపోతుందట. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. తెల్లవారుజామున వీచే గాలి ద్వారా మనకున్న అనేక వ్యాధులు నయం అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేవటానికి ప్రయత్నించండి. శాస్త్రీయ పరిశోధనల ప్రకారం ఉదయం సూర్యోదయానికి ముందు మేల్కొనే వారికి అధిక ఉత్పాదకత మరియు మెరుగైన ఆరోగ్యం లభిస్తాయి. ఉదయం ఆలస్యంగా నిద్రలేచేవారికి మాత్రం ఆయుష్షు తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఉదయాన్నే నిద్రలేచి మనుషులు బయటగాలిని పీల్చుకోవడం వల్ల శ్వాసకోశ వ్యాధులు రావు, వారి ఆయుష్షు కూడా పెరుగుతుంది. ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందు మంత్రజపం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. గాయత్రీ మంత్రం వంటి మంత్రాలు మన మేధస్సును పెంపొందిస్తాయి. ధ్యానం చేయడం వల్ల మన శరీరంలో సెరటోనిన్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఇది మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. రోజుకు కనీసం ఇరవై నిమిషాలు ధ్యానం చేయడం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. ప్రతి ఉదయం యోగాసనాలు చేయడం వల్ల శరీర దృఢత్వం పెరుగుతుంది. సూర్యనమస్కారాలు శరీరంలోని అన్ని అవయవాలకు వ్యాయామం అందిస్తాయి. ప్రాణాయామం చేయడం వల్ల శ్వాసకోశ సామర్థ్యం పెరుగుతుంది. అనులోమ విలోమ ప్రాణాయామం మెదడుకు ఆక్సిజన్ సరఫరాను పెంచుతుంది. ఒక మనిషికి నిద్ర తక్కువైనా లేదా నిద్ర ఎక్కువైనా అది చాలా ప్రమాదం. దీనివల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. విష్ణు పురాణం ప్రకారం ప్రతి ఒక్కరూ బ్రహ్మముహూర్తంలో నిద్రలేవాలి. బ్రహ్మముహూర్తంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. అలాగే మన శరీరంలో ఎక్కువ రోగాలు రావడానికి ముఖ్యమైన కారణం అతిగా తినడం, మలమూత్ర విసర్జనను ఆపుకోవడం, పగటిపూట నిద్ర, రాత్రి సమయంలో లేటుగా నిద్రపోవడం. వీటిలో ఏ ఒక్కటి చేసినా చాలు, మీ శరీరంలోకి తొందరగా రోగాలు ప్రవేశిస్తాయి. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం భోజనం చేసే విధానం చాలా ముఖ్యమైనది. ప్రతి ముద్దను ముప్పై రెండు సార్లు నమలాలి. ఇది పూర్తి జీర్ణక్రియకు సహాయపడుతుంది. నిలబడి భోజనం చేయడం, నీరు త్రాగడం వల్ల జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేయదు. భోజనం తర్వాత కనీసం ముప్పై నిమిషాలు వామపార్శ్వంపై పడుకోవడం మంచిది.
ఇది ఆహారం సరిగ్గా జీర్ణం కావడానికి సహాయపడుతుంది. పాలకూర ఆకుల మీద ఎక్కువగా క్రిములు ఉండే అవకాశముంది కాబట్టి పాలకూర వంటి ఆకుకూరలను వాడేటప్పుడు అత్యంత జాగ్రత్తగా శుభ్రపరచాలి. లేదంటే అందులో ఉండే క్రిములు బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజన్ అవుతుంది. టమాటో లాంటి ఆమ్ల స్వభావమున్న కూరగాయలతో కలిపి వండకూడదు. ఇలా చేస్తే పాలకూరలో ఉండే పోషకాలన్నీ తగ్గిపోతాయి. రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగు తినకూడదు. రాత్రి సమయంలో పెరుగు తినడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. రాత్రి సమయంలో పెరుగు తినడం వల్ల జీర్ణక్రియ మందగిస్తుంది మరియు కఫదోషం పెరుగుతుంది. కాబట్టి రాత్రిపూట మాత్రం పెరుగును తినకపోవడమే మంచిది. మనుషులకి స్నానం అనేది చాలా ముఖ్యం. అయితే అతిగా స్నానం చేస్తే మాత్రం అది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఎక్కువసార్లు స్నానం చేయడం వల్ల మీరు అనారోగ్యానికి గురికాక తప్పదు. ఒక్క రోజులో రెండుసార్లు మించి ఎక్కువసార్లు స్నానం చేయకూడదు. ఉదయం స్నానం శరీరాన్ని శుభ్రపరిచి చైతన్యవంతం చేస్తుంది. భోజనం తర్వాత వెంటనే స్నానం చేయడం వల్ల రక్త ప్రసరణ తగ్గి జీర్ణక్రియ మందగిస్తుంది. స్నానం చేసే ముందు నూనె మర్దన చేసుకోవడం ఆరోగ్యకరమైన అలవాటు. ఉప్పు అధికంగా వాడకం వల్ల రక్తపోటు, మూత్రపిండాల సమస్యలు వస్తాయి. ఆహార పదార్థాలను ఫ్రిజ్లో ఎక్కువ కాలం ఉంచడం వల్ల పోషక విలువలు తగ్గిపోతాయి. ఏ ఆహారమైనా సరే ఫ్రిజ్లో పెడితే అవి ఇరవై నాలుగు గంటలలోపు తీసేయాలి. దీనికి మించి పెడితే అది విషంగా మారిపోతుందట. చాలామంది అన్నాన్ని గబగబా తినేస్తారు, కాని ఇది చాలా పెద్ద తప్పు. అన్నం తినేటప్పుడు బాగా నమిలి తినాలి. భోజనాన్ని గబగబా తింటే అధిక బరువు పెరుగుతారు. అలాగే చాలామంది నిలబడి నీళ్లు తాగుతారు. నిలబడి నీళ్లు తాగితే అది గుండెపై ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల కీళ్ల నొప్పులు వచ్చే అవకాశముంది. అలాగే అన్నం తిన్న తర్వాత టీ తాగకూడదు. అన్నం తిన్న వెంటనే టీ తాగితే కడుపులో యాసిడ్ విడుదలవుతుంది. భోజనం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే మీ జీర్ణక్రియ దెబ్బతింటుంది. అలాగే మీ శరీరంలో రక్త ప్రసరణ తగ్గుతుంది. మన దుస్తులు శరీర ఆరోగ్యంతో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉంటాయి. సాంప్రదాయ దుస్తులు శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించి చర్మానికి గాలి సంచారానికి అనుమతిస్తాయి. రాత్రిపూట ధరించే దుస్తులను పగటి సమయంలో ధరించడం వల్ల శరీరం సరిగ్గా శ్వాస తీసుకోలేము. సాంప్రదాయ దుస్తులు మన సంస్కృతి, ఆరోగ్యానికి అనుగుణంగా రూపొందించబడ్డాయి. చాలామంది కోడిగుడ్లు వండేటప్పుడు పైన ఉన్న బురదను కడగకుండానే ఉడకపెడుతూ ఉంటారు. కాని అలా చేయడం చాలా తప్పు. ముందుగా కోడిగుడ్లను శుభ్రంగా కడిగిన తర్వాతే ఉడకపెట్టుకోవాలి. ఎందుకంటే కోడిగుడ్లను కడగకుండా ఉడకబెట్టి తినడం వల్ల సాల్మనెల్లా ఇన్ఫెక్షన్ రావచ్చు అని ఓ అధ్యయనంలో వెల్లడైంది. ఆధునిక జీవనశైలిలో ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా ఆరోగ్యంగా జీవించవచ్చు.
ఇంటిని పరిశుభ్రంగా, క్రమబద్ధంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. విరిగిన వస్తువులు నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. లవంగాలు, అగరువత్తులు వాడకం ద్వారా ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. తులసిమొక్క పెంపకం ఇంట్లో ప్రాణవాయువు శుద్ధికి సహాయపడుతుంది. ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగించడం వల్ల వాతావరణం పరిశుద్ధంగా ఉంటుంది. తులసిమొక్క పూజ వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో దీపం వెలిగించడం వల్ల గాలి శుద్ధి జరుగుతుంది. ఈ ఆచరణలు మన శారీరక, మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తాయి. శకునాలు మన పూర్వీకులు గమనించిన ప్రకృతి సూచనలు. ఈ సూచనలు ప్రకృతిలోని మార్పులను అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. పొద్దున్నే మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. మీ తలపైన కాకి వాలితే మీకు ఏదో చెడు జరగబోతుందని సంకేతం. ఒకవేళ మీ తలమీద కాకి వాలితే వెంటనే తలస్నానం చేసి మీకు ఏమీ కాకూడదని నీ ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. ఒకవేళ మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. అయితే ఒక కాకి అరిస్తే ఏం పర్లేదు, కాని ఎక్కువ కాకులు ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అది అశుభమని పండితులు చెబుతున్నారు. హిందూ శాస్త్రాల ప్రకారం కాకిని పూర్వీకులుగా భావిస్తారు. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన కాకులకి రోజు ఆహారం పెడితే మీ జాతకంలో ఏమైనా దోషాలుంటే అవి తొలగిపోతాయి. కాకులకు ఆహారం పెట్టడం వల్ల పర్యావరణ సమతుల్యత కాపాడబడుతుంది. స్త్రీలలో అమ్మతనంకు మించిన గొప్పవరం ఏదీ లేదంటారు. మహిళలు తమ పిల్లలకు పాలు ఇచ్చేటప్పుడు మగవారు మాత్రం స్త్రీ రూపమును చెడు ఉద్దేశంతో చూడకూడదని గరుడ పురాణంలో ఉంది. చెడు ఉద్దేశంతో కనుక చూసినట్లయితే అతను మహాపాపిగా పరిగణించి తన మరణానంతరం నరకానికి వెళ్తాడు. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు. కాని అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే మాత్రం అది శుభ సూచకమని పండితులు చెబుతున్నారు. రాత్రి సమయంలో గజ్జెల శబ్దం వింటే లక్ష్మీదేవి ఇంటికి వస్తున్నట్లు అర్థం. ఉదయం నిద్రలేవగానే తులసి మొక్కను చూస్తే చాలా శుభం జరుగుతుంది. ఎందుకంటే తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఉదయం తులసిని చూస్తే మనకు మంచి జరుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.